మహారాష్ట్ర నుంచి ఆర్టీసీ బస్సులో అక్రమంగా గంజాయి తరలిస్తున్న వ్యక్తిని సోమవారం రాత్రి వాంకిడి పోలీసులు అరెస్ట్ చేసినట్లు సిఐ శ్రీనివాస్ తెలిపారు. మంగళవారం మధ్యాహ్నం 1 గంటకు వాంకిడి పోలీస్ స్టేషన్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వాంకిడి సిఐ శ్రీనివాస్ వివరాలను వెల్లడించారు. మంచిర్యాల జిల్లా మందమర్రికి చెందిన కోట మహేష్ మహారాష్ట్ర చంద్రపూర్ కు చెందిన దిలీప్ యాదవ్ వద్ద నుండి 10,000 చెల్లించి కిలో గంజాయి కొనుగోలు చేశాడు. వాంకిడి బస్టాప్ వద్ద రాత్రి బ్యాగ్ పట్టుకుని అనుమానాస్పదంగా కనిపించడంతో కోట మహేష్ ను వాంకిడి పోలీసులు తనిఖీ చేయగా మహేష్ వద్ద నుండి కిలో గంజాయి లభించిందని అతను అరెస్ట్ చేసి కిలో గంజాయి స్వాధీనం చేసుకున్నట్లు పేర్కొన్నారు. మహేష్, దిలీప్ యాదవ్ పై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు సిఐ శ్రీనివాస్ తెలిపారు. వాంకిడి మండల ప్రజలు మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని, వాటితో తమ జీవితాలను నాశనం చేసుకోవద్దని కోరారు. ఆయనతో పాటు వాంకిడి ఎస్ఐ సాగర్ ఉన్నారు.
18వ తారీఖు 3వ నెల 2024 సాయంత్రం 6 గంటలకు వాంకిడి బస్టాండ్ వద్ద ఒక వ్యక్తి అనుమానాస్పదంగా తన బ్యాగ్లో ఏదో ఉందనంగా అతన్ని సోదా చేయగా అందులో గంజాయి దొరికింది. సాయంత్రం 6 గంటలకు ఎంఆర్ఓ గారి సమక్షంలో ఎస్ఐ సాగర్ గారు తనిఖీ చేయగా అందులో 1 కిలో గంజాయి మాకు దొరికినది. ఇది ఈ వ్యక్తి కోట మహేష్ అనే వ్యక్తి, మందమర్రి చెందిన వ్యక్తి. ఇతను చంద్రపూర్లో దిలీప్ యాదవ్ అనే వ్యక్తి దగ్గర 1 కిలో 10,000 రూపాయలకు కొని తీసుకొని వస్తున్నాడు. సో అతన్ని మేము కస్టడీలో తీసుకొని విచారించగా తెలుపనైనది. దీంట్లో నేరస్తులుగా మొదటగా కోట మహేష్, రెండో వ్యక్తి దిలీప్ యాదవ్ చంద్రపూర్ అతన్ని చేర్చడం జరిగింది. తదుపరి ఇన్వెస్టిగేషన్లో వీళ్ళిద్దరిని తీసుకొని రిమాండ్ తరలించడం జరుగుతుంది. ముఖ్య గమనిక, ప్రజలందరూ కూడా ఈ గంజాయి బారిన పడకూడదు. ఇలాంటి చెడు వ్యసనాలకు పడి యువత చాలామంది చెడిపోతున్నారు. ఇటువంటి బారిన పడకూడదని తెలియజేస్తున్నాం.